అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో మొన్న రిలీజ్ చేశారు. సో ఆ మేనిఫెస్టో చాలా సింపుల్గా ఉంది. ఒక రకంగా రిస్కీ మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టో రిస్కీ మేనిఫెస్టోగా మారింది. వైసీపీకి అంత సేఫ్ జోన్ కాదు. అందులో గత ఎన్నికలకు ముందు 2019 ఎన్నికలకు ముందు వాళ్ళు ఏమేమి హామీలు ఇచ్చారో వాటినే అమలు చేస్తాము, కొనసాగిస్తాము అని చెప్పి అక్కడక్కడ సాయం పెంచారు. అమ్మఒడి సాయం పెంచారు, రైతు భరోసా పెంచారు, అలాగే పెన్షన్లు ఏమో 3500 పెంచుతామని చెప్పారు. ఇలా దశల వారీగా కొన్ని కండిషన్స్ పెట్టారు. అలాగే జగనన్న చేయూత ఇవన్నీ మిగిలిన కాపు నేస్తం అవి ఇవి కొనసాగిస్తామని చెప్పారు. సో అక్కడ పెద్దగా వేరియేషన్ లేదు. సో గ్రాఫ్ పెంచలేదు సరికదా, అక్కడక్కడ కొంత తగ్గించింది. కొన్ని వర్గాల్లో వైసీపీ మేనిఫెస్టో మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి, వాటన్నింటినీ తగ్గించింది. సో ఒక రకంగా వైసీపీ మేనిఫెస్టోతో విడుదల చేయడం ద్వారా టీడీపీ కూటమి నెత్తిన పాలు పోసినట్టే. సో రేపు తెలుగుదేశం పార్టీ కూటమి మేనిఫెస్టో విడుదల చేయబోతున్నారు. చంద్రబాబు గారి నివాసంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నేతలు కొంతమంది కలిపి మూడు పార్టీల సమక్షంలో కూటమి మేనిఫెస్టో రిలీజ్ అవబోతోంది. ఆల్రెడీ ప్రాథమికంగా కొన్ని హామీలు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వాళ్ళ వాళ్ళ పర్యటనల్లో, వాళ్ళ వాళ్ళ ప్రచార సభల్లో కొన్ని హామీలు ఇచ్చారు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ సూపర్ 6 అని 2023లో జరిగిన మే నెలలో జరిగిన మహానాడు వేదికగా ప్రకటించారు సూపర్ 6. ఈ తల్లికి వందనము, అలాగే ఆడబిడ్డ నిధి, అలాగే ఉచిత బస్సు ప్రయాణము, బీసీ రక్షణ చట్టము, రైతులకు అన్నదాత సుఖీభవ, యువగళం నిధి ఇవన్నీ ప్రకటించారు. వాటిని ఆల్రెడీ విపరీతంగా జనంలోకి తీసుకువెళ్ళారు సూపర్ 6 పేరుతో. సో ఇప్పుడు ఆల్రెడీ మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేస్తామని, డ్వాక్రా మహిళలకు రుణం వడ్డీ లేని రుణం 10 లక్షల వరకు ఇస్తామని ఈ హామీలు కూడా చంద్రబాబు గారు ఇచ్చారు. అలాగే పెన్షన్లు 4,000కు పెంచుతామని, వికలాంగులైతే 5,000 6,000 చేస్తామని, అంటే ఇలా హామీలు ఇచ్చారు. చాలా హామీలు ఇచ్చారు. వాలంటీర్లకు 10,000 వేతనం చెల్లిస్తామని కొన్ని హామీలు ఇచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన ఎన్నికల ప్రచార సభల్లో, ఆయన వారాహి విజయయాత్ర సభల్లో యువతకు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇస్తామని, వాళ్ళ యువత స్వయం ఉపాధి మీద దృష్టి పెడతామని, ఉద్యోగాలు ఎక్కువగా ఇస్తామని చెప్పారు. అలాగే నారా లోకేష్ గారు పాదయాత్రలో కూడా 25 లక్షల 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము యువతకు 5 ఏళ్లలో అని చెప్పారు. 20 లక్షలు 25 లక్షలు మేబీ ఏదైనా సరే ఖచ్చితంగా ఆల్రెడీ ప్రజాకర్షక, ప్రజలను ఆకట్టుకునే హామీలు, ప్రజల ఓట్లు రప్పించుకునే హామీలు తెలుగుదేశం పార్టీ కూటమి నేతలు ఆల్రెడీ జనానికి చెప్పేశారు. వాటిని మేనిఫెస్టోలో పెట్టడము అంటే చట్టబద్ధం చేయడమే, ఇంకేమీ కాదు. ఇప్పుడు మనం ఎవరి దగ్గరైనా భూమి కొంటాం. భూమి కొంటే మనం అనుకుంటాం, ఒక అగ్రిమెంట్ రాసుకుంటాం. అగ్రిమెంట్ అనేది కోర్టు వరకు చెల్లదు, మనకు మధ్య మన మధ్య ఉంటుంది. కానీ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత చట్టబద్ధం అవుతుంది. సో మేనిఫెస్టో చెప్పడం అనేది సహజీవనం లాంటిది. ఏది హామీలు ఇవ్వడం ఎన్నికల ప్రచార సభల్లో అనేది సహజీవనం లాంటిది. ఆ హామీలు మేనిఫెస్టోలో పెట్టడం అనేది పెళ్లి చేసుకోవడం లాంటిది, చట్టబద్ధమైనది. సో అదే మేనిఫెస్టో. ఆల్రెడీ వీళ్ళు ఇండైరెక్ట్గా ఏమేం చేస్తామో చెప్పేశారు. దాదాపుగా ఒక 25 హామీలు ఇచ్చారు. ఈ 25 హామీల్లో ఒక 10 హామీలు ఖచ్చితంగా భారీగా ఓట్లు వేయించుకునేవే ఉన్నాయి. వాలంటీర్లకు 10,000 ఖచ్చితంగా వాళ్ళు వీళ్ళకు అనుకూలంగానే పనిచేస్తారు. ఈవెన్ కరుడు కట్టిన వైసీపీ వాళ్ళు కూడా వైసీపీ మమ్మల్ని వాడుకుని వదిలేసింది, 5,000 ఇచ్చి వీళ్ళు 10,000 ఇస్తామంటున్నారు కదా, కనీసం వాలంటీర్ల గురించి వైసీపీ వాళ్ళు మేనిఫెస్టోలో కూడా పెట్టలేదు కదా. వాలంటీర్ల గురించి వైసీపీ వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారా? పెట్టలేదుగా. కానీ టీడీపీ వాళ్ళు పెడితే బాగానే ఉంటుంది. మెగా డిఎస్సీ మీద తొలి సంతకం అన్నారు. అంటే ఆల్రెడీ ఓట్లు రప్పించుకునే కొన్ని హామీలు జనంలోకి వెళ్ళాయి కాబట్టి పాజిటివ్ క్రియేట్ అయింది. ఆ పాజిటివ్ని నిలబెట్టుకోవాలి అంటే మేనిఫెస్టోలో అవన్నీ కూడా పొందుపరచాలి, చట్టబద్ధం చేయాలి. అవి 10 పాయింట్లైనా, 15 పాయింట్లైనా, 25 పాయింట్లైనా, 30 అయినా సరే చట్టబద్ధం చేసి వీలైతే నిర్ణీత కాలగడువు పెట్టాలి. ఇప్పుడు మెగా డిఎస్సి అన్నారు, తొలి సంతకం అన్నారు. అంటే ఆయన జూన్ 4వ తేదీని సీఎంగా బాధ్యత, జూన్ 4వ తేదీని రిజల్ట్స్ వచ్చాక వితిన్ జూన్ 10 లోపల సీఎంగా బాధ్యతలు చేపడితే మేబీ ఒక నెల రోజుల్లోనో 2 నెలల్లోనో మెగా డిఎస్సి వచ్చేస్తుంది, నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ప్రక్రియ స్టార్ట్ అవుద్ది. అలాగే వాలంటీర్లకు 10,000 జీతం ఎప్పటి నుంచి ఇస్తారు? గెలిచిన వెంటనే ఇస్తారా, లేట్ చేస్తారా? పెన్షన్లు ఆల్రెడీ ఏప్రిల్ నుంచే పెంచుతాము అని చెప్పారు. అంటే జూన్లో చంద్రబాబు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తే పెన్షన్ లబ్ధిదారులకు ముందు 2 నెలల డబ్బులు కూడా ఎక్స్ట్రా వస్తాయి. అది కూడా మంచి పాయింట్. ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పెడితే చట్టబద్ధం చేసినట్టు. చట్టబద్ధం ఎప్పుడైతే చేస్తారో ప్రజలకు నమ్మకం ఇంకాస్త ఎక్కువ పెరుగుద్ది, ఓటర్లకు ఇంకాస్త ఎక్కువ నమ్మకం పెరుగుద్ది అనమాట. ఆ నమ్మకాన్ని గెలుచుకోవడమే ఇప్పుడు కూటమి ముందున్న లక్ష్యం. హామీలు ఇచ్చారు, నమ్మించాలి, నమ్మిస్తే ఓట్లు పడతాయి. ఈ 15 రోజుల్లో వాళ్ళు చేయాల్సింది అదే. వైసీపీ మేనిఫెస్టోను విమర్శించాల్సిన పనే లేదు, వైసీపీ మేనిఫెస్టో గురించి పట్టించుకోవాల్సిన పనే లేదు. వైసీపీ మేనిఫెస్టో అసలు జనం మాట్లాడుకోవట్లేదు, వీళ్ళు ఇంకా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఏం చెప్తారో చేస్తారో చెప్తే చాలు, అదే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి తీసుకొస్తుంది. సో వీళ్ళు మేనిఫెస్టో మీద ఆల్రెడీ కొన్ని ఇంటర్నల్ కసరత్తులు జరుగుతున్నాయి, కొన్ని సంచలన హామీ 1-2 పాయింట్లు పెడతారని తెలుస్తుంది. Thank you.